తర్వాత శ్లోకంలో కనుక మనం ముందుకు వెళ్ళిపోయినట్లయితే శివే శృంగారాధ్ర తదితరజనే కుత్సనపర సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్యజనని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణాం అన్నారు శంకరాచార్య వారు. అమ్మవారిలో ఉండేటువంటి నవరసాల్ని ఇక్కడ విశేషంగా మనకి చూపిస్తూ ఉన్నారు. నవరసోపేతమైనటువంటి స్వరూపం, లావణ్య స్వరూపం అదే లలిత. లలితాతేన చోచ్యతే లోకానతీత లలిత లలితాతేన చోచ్యతే అన్నారు. లోకంలో ఉండేటువంటి లావణ్యమంతా రాశీభూతంగా పోస్తే మా అమ్మ లలిత అయిందిట. అమ్మ అమ్మ లలిత ఎలా అయింది? ఆ రాశీభూతమైనటువంటి లావణ్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, అమ్మ నీ యొక్క దేహమంతా, నీ లోపల నీ వాగ్భవ కుటుంబం యందు ఉన్నటువంటి కనులు కావచ్చు, నీ చూపు కావచ్చు, నీ యొక్క వయ్యారము కావచ్చు, నీ యొక్క చేతలు కావచ్చు, మాటలు కావచ్చు, నీలోంచి వచ్చేటువంటి శృంగారభరితమైనటువంటి విలాసము కావచ్చు, ఇవన్నీ కూడా మాకు నీలో ఉండేటువంటి నవరసోపేతమైనటువంటి స్వరూపాన్ని మాకు ఆవిష్కృతం చేస్తున్నాయి. వాటిని జాగ్రత్తగా పట్టుకునేటువంటి ప్రయత్నం చేద్దామని శంకరాచార్య వారు మనందరినీ నవరసాల వైపుకి తీసుకువెళ్తున్నారు. తీసుకెళ్తే ఏం చెప్తున్నారు? సదాశివుని మీద నీ చూపులు అమ్మ పక్కన ఎప్పుడూ ఉంటాడు అయ్యా, ఎప్పుడు నీ మనసులో ఉంటాడు, ఎదురుగుండా నీ ఎదురుకుండానే ఉంటాడు. అటువంటి సదాశివుని వైపుకి నీ చూపులు మళ్ళీ ఆయన్ని చూస్తున్నంతసేపు ఎలా ఉంటాయట? శృంగారభరితంగా ఉంటాయట. శృంగారం అంటే లౌకికపరమైనటువంటి కామోపేతమైనటువంటి శృంగారం కాదండి. ఆ శృంగారము దేనికి శృంగారము అంటే శృంగముల మధ్యలోంచి, ఇప్పుడు మనం ఏమనుకుంటాం, వృషముల మన నంది యొక్క శృంగముల మధ్యలోంచి శివుణ్ణి చూడాలి అనుకుంటాం కదా. శివ అలా చూసినటువంటి దర్శనం ఏం చేస్తుందట? మనకి ముక్తిని మోక్షాన్ని అందిస్తూ ఉంటుంది అని చెప్తాం, అవునా కదా? అలా అమ్మ యొక్క రెండు కనులు ఏమిటిట? శృంగములే. ఆ శృంగముల నుంచి నిరంతరము అయ్యవారిని చూస్తూ ఉంటుందట. అమ్మవారు అయ్యవారి వైపుకు ప్రసరింపచేసినటువంటి ఈ చూపు నిరంతరము కూడా భావించేటువంటి వాడికి అమ్మవారు అయ్యవారిని నిరంతరము దర్శిస్తోందనేటువంటి భావంతో కనుక శృంగార స్వరూపాన్ని, అమ్మవారి యొక్క శృంగార రసాన్ని కనుక ఎవడైతే దర్శిస్తూ ఉంటాడో, శృంగముల ద్వారా శృంగముల మధ్య నుంచి శ్రీశైల దర్శనాన్నో శివలింగ దర్శనాన్నో చేసినటువంటి భాగ్యాన్ని పొంది ముక్తిని మోక్షాన్ని పొందుతాడు. దానికోసం ఇక్కడ శృంగార రసం అంతే తప్ప లౌకికమైనటువంటి కామవాంఛలు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపాదికములు కావు. జాగ్రత్తగా పట్టుకోవాలి విషయాల్ని. ఇలా చెప్పారు కదా అని ఇంకా అమ్మవారిని రకరకాల విన్యాసాలతో పోలుస్తూ రకరకాల విషయాల్ని అనవసరంగా ప్రతిపాదిస్తూ ఉన్నారు ఈ నూతన శకంలో వచ్చేటువంటి కవులు. ఎట్టి పరిస్థితుల్లో వాటిని తీసుకోవడానికి అవకాశం లేదు. జాగ్రత్తగా గమనించండి. అమ్మ అమ్మే. అమ్మని స్త్రీగా చూసావా పంకిలంలోకి వెళ్ళిపోతావు. ప్రతి స్త్రీ యందు అమ్మవారిని చూడు. దానికోసం ఈ శ్లోకాలన్నింటిలో ఉండేటువంటి వివరణ నీకు ఉపయుక్తంగా మారుతుంది, సాధనాపరంగా మారుతూ ఉంటుంది. కనుక అమ్మ సదాశివుని పైన నీ చూపులు నిలుస్తూ అనురాగమును పుట్టు పుట్టేటట్లుగా చేస్తూ ఉన్నాయి కనుక అమ్మ అవి ఎప్పుడు కూడా శృంగారభరితంగా ఉంటూ ఉంటాయట. కనుక శృంగార రసాన్ని మేము అక్కడ చూసేసాం.
తర్వాత ఏం చెప్తున్నారు? శివుని తప్ప ఇతరులు ఎవరైనా సరే ఇతరులు ఎవరైనా సరే శివుణ్ణి చూసినా అదే దృష్టితో, లేదు నిన్ను చూసినా, అంటే అమ్మని కూడా స్త్రీ తత్వంగా కనుక ఎవరైనా చూశారు అంటే ఇంక అమ్మ కళ్ళు ఏమైపోతాయట, ఇంకా మహోత్కృష్టమైనటువంటి భీభత్స రసాన్ని చూపిస్తూ ఉంటాయట. ఇంకా ఎదుటి వాడిని చెండాడేస్తూ ఉంటాయట ఆ చూపులు. అలా భీభత్స రసాన్ని చూపిస్తూ ఉంటావు తల్లి. అలాగే గంగాదేవి పైన సవతి కదా, ఆ సవతి తన భర్తని ఎప్పుడు కూడా పాపం అలా తడుపుతూ అలా ఆనందంగా దృ చూస్తూ ఉంటుందిట. అటువంటి గంగ నీ మనస్సులోకి వచ్చిన ప్రతిసారి కూడా రౌద్రం అంటే కోపం వస్తూ ఉంటుందిట. అక్కడ నీకు రౌద్ర రసాన్ని మేము చూస్తూ ఉన్నాం. అలాగే శివలీలపై ఆశ్చర్యం నిరంతరం కూడా మణిద్వీపంలో సరస్వతీదేవి కూర్చుని తన యొక్క వీణ మీద శివగానాన్ని చేస్తూ శివలీలల్ని పాడుతూ ఉంటుంట. ఆ శివలీలల్ని నిరంతరం పాడుతున్నటువంటి ఆ సరస్వతీదేవి నోటి నుంచి వచ్చేటువంటి ఆ శివగానానికి మైమరిచిపోయి అమ్మ ఏం చేస్తుంట, సంభ్రమాశ్చర్యాలతో కూడుకున్నటువంటి రసాన్ని కురిపిస్తూ ఉంటుందిట. అదే ఆశ్చర్యక రసం, అవునా కదా? ఆశ్చర్యం అనేటువంటి రసాన్ని అక్కడ చూపిస్తూ ఉంటుందిట. అలాగే శివలీలల పట్ల ఆశ్చర్యాన్ని కురిపించేటువంటి నీ యొక్క రసమే శివుని పక్కన కూర్చొని సరదాగా ఆయన మీద ఇలా చేయి వేస్తూ ఉంటుంది. అబ్బా మా ఆయన, అదొక సొంత భావన కదా. మా ఆయన అబ్బా ఆయన ఎన్ని లీలలు, ఆయన ఎన్ని కథలు, ఎన్ని గాథలు, ఎన్ని భక్తులు, ఎంతమంది భక్తుల్ని ఆయన ఉద్ధరించారు. ఇలా చదువుకుంటూ చదువుకుంటూ వింటూ వింటూ ఆనందాన్ని అనుభవిస్తూ అనుభవిస్తూ శివయ్య మీద చిన్నగా చేయి వేసింట. శివయ్య శరీరం అంతా ఏమున్నాయి, పైన కురిసేటువంటి గంగా ప్రవాహానికి శరీరం అంతా కూడా రకరకాల నీళ్ళల్లో చరించేటువంటివి, సంచరించేటివి, ఉభయచరాలతో కూడుకున్నటువంటి రకరకాల జీవులన్నీ కూడా అయ్యవారి శరీరం మీదే ఉంటాయట. ఈ లోపల ఓ పిల్లపాము వచ్చి అమ్మవారి చేతి మీద అయ్య నల్లగా ఉంది, ఇదేదో తినడానికి ఉపయుక్తమైనటువంటి వస్తువు అన్నట్లుగా అయ్యవారి తెల్లటి చేతి మీద నుంచి అమ్మవారి యొక్క నల్లటి చేతిని కొద్దిగా కొరికిందిట. ఆ కొరికేటప్పటికి ఒక్కసారిగా భర్త యందు మైమరిచిపోయినటువంటి కాంత గనక వెంటనే కింద పాము ఇలా గట్టిగా కొరకగానే భయంతో ఒక్కసారి వెనకాలకి చేతిని తీసుకుని భర్తని ఇంకాస్త గట్టిగా ఆలింగనం చేసుకుందట. అటువంటి స్థితిని మేము మాకు దర్శింపచేసినటువంటి ఈ శ్లోకంలో అమ్మ వెంటనే అక్కడ నీ మొహంలో భయం అనేటువంటి రసాన్ని కూడా మేము చూసాం. అసలు భయం అమ్మవారికి ఉంటుందా? ఉండడానికి అవకాశం లేదు. ఆ కాస్త భయం, చిన్న గగురుపాటుతో కూడుకున్నటువంటి ఏమరపాటుతో కూడుకున్నటువంటి భయం, ఆ కాస్త చూడడం కోసం చిన్న నాటకం అమ్మ ఈ పిల్లపామును పంపించడం, ఇది కూడా ఎవరి నాటకం? అయ్యవారి యొక్క నాటకం. ఎందుకంటే నీ మొహంలో ఆ నవరసాన్ని నిత్యము దర్శించాలని ఆయన కోరిక. ఆయన ముఖం నీ నవరసాల్ని చూసి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే జగత్తంతా కూడా ఆ విలాసముతో ప్రకృతి చైతన్యాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అటువంటి ప్రకృతి విలాసతత్వమే జగన్నాటకము. అటువంటి నాటకంలో మేమందరం ఎలాంటి వాళ్ళం? మీ ఇద్దరిని గ్రహించగలిగితే మీ ఇద్దరికీ కూడా మీ యొక్క విలాసాన్ని చూస్తూ ఆనందిస్తున్నటువంటి మీ ఇద్దరికి నమస్కారం చేసుకునేటువంటి సాధనా మార్గంలో ఉండేటువంటి వారముగా ఉంటాం. లేదు జగత్తులో పడిపోయి జరుగుతున్న విలాసం అంతా మా యొక్క కష్టాలు, భ్రాంతులు, సుఖాలు అనుకుని ఏమరపాటుతో ఉన్నామా, ఆ మాయలో పడిపోయి తిరిగిపోతూ ఉంటాం జనన మరణ చక్రంలో. కనుక మమ్మల్ని ఉద్ధరించేందుకు ఈ నవరసాలు కూడా నీ ముఖం యందు నిరంతరము కూడా చూస్తూ ఉండడానికి ఇష్టపడేటువంటి శివుడు ఆ పిల్లపామును పంపించి నీ ముఖంలో భయానక రసాన్ని కూడా తీసుకొచ్చాడు తల్లి. ఆ భయం అనేటువంటి రసాన్ని చూసి మేము కూడా ఆనందిస్తున్నాము అని శంకరాచార్య వారు చెప్తున్నారు.
తర్వాత ఏం చేశారట, ఎర్రటి కలువలు ఎప్పుడు కూడా కొలనులో ఉంటూ అమ్మవారి యొక్క ముఖమండలము, అమ్మవారి యొక్క బుగ్గలు, అమ్మవారి యొక్క శరీర రంగు ఇవన్నీ కూడా మాతో పోలుస్తారు, అమ్మవారి కళ్ళు ముఖ్యంగా మాతో పోలుస్తూ ఉంటారని ఎప్పుడు కూడా అహంకారంగా చెప్పుకుంటూ ఉంటాయి. ఆ కలువలు సౌందర్యం పుట్టించేటువంటివి, అంటే సౌందర్యానికి ప్రాతిపదికగా నిలుస్తూ నిన్ను తమతో పోల్చుకుంటూ ఉంటాయి. ఇంకా అమ్మవారికి కూడా అలాగే ఉంటాయి, అన్నీ మాతోనే పోలుస్తారు అని బాగా విర్రవీగి చెప్పుకుంటూ ఉంటే అటువంటి వాటిని చూసి వీరరసాన్ని పొందినటువంటి నేత్రాలతో చూస్తూ ఉంటావు. ఆ వీరరసంతో ఏమే నీ మీకందరికీ నాతో పోలిక అన్న భావన ఎప్పుడైతే ఆ వీరరసంలో కొట్టొచ్చినట్టుగా కనపడిందో కలువలు వెంటనే ఏమవుతాయట, అమ్మవారి శరీరం నుంచి ప్రసరిస్తున్నటువంటి కాంతులు పగలైనా ఏమో అంటే పగటి కాంతికి ప్రతీకలుగా నిలుస్తున్నాయి కనుక వెంటనే ముడుచుకుపోయి లోపలికి వెళ్ళిపోయి ఉంటాయట. అంటే అమ్మ నీ యొక్క వీరరసము కలువల్ని ముడుచుకుపోయేటట్లుగా చేస్తోంది అని చెప్పడమే అసలు రహస్యంగా చెబుతూ వచ్చారు. తర్వాత ఏం చెప్పారు, చిలికలతలతో చిరునవ్వులతో కూడుకున్నటువంటి నీ యొక్క ఆటపాటలు ఉన్నాయి చూసావా తల్లి, అవన్నీ కూడా హాస్యరసాన్ని మా అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే నిన్ను స్తుతించేటువంటి నాయందు, ఇప్పుడు శంకరాచార్య వారి శ్లోకకర్త, ఆ శ్లోకాన్ని రచించేటువంటి శంకరాచార్య అమ్మ నాయందు అన్నారు. చదివేటువంటి మనందరం కూడా ఇప్పుడు చెప్తుంటే ఇప్పుడు అమ్మవారికి ఎలాంటి అప్లికేషన్ వెళ్తుంది, అమ్మ నాయందు, నేను అనబడేటువంటి ఇక్కడ నేను, ఇక్కడ చదువుతున్నటువంటి ఇంకొకళ్ళు, ఎవరికి వాళ్ళు అమ్మ నా అప్లికేషన్ నా అప్లికేషన్ ప్రతి వాళ్ళు కూడా తమ యొక్క దరఖాస్తును పెట్టేసుకోవచ్చు. అమ్మ నాయందు ఇప్పుడు ఏం కావాలి, నీ యొక్క కరుణ అనేటువంటి రసం కురవాలి తల్లి అన్నారు. అయితే మనందరికీ కూడా ఇప్పుడు ఏమొస్తుంది, ఒక డౌట్ వస్తుంది, ఏమండి ఈ శ్లోకంలో ఎనిమిది రసాలే కదా చెప్పారు. ఏం చెప్పారు, మొట్టమొదటి శృంగార రసం చెప్పారు, తర్వాత భీభత్స రసం చెప్పారు, తర్వాత క్రోధరసం చెప్పారు, క్రోధరసం తర్వాత ఆశ్చర్యక రసం చెప్పారు, భయానక రసం చెప్పారు, వీరరసం చెప్పారు, హాస్యరసం చెప్పారు, కరుణరసం చెప్పారు. మరి ఎనిమిది రసాలే అయినాయి కదమ్మా, మరి తొమ్మిదో రసం ఏది అని జాగ్రత్తగా కనుక పట్టుకున్నట్లయితే అమ్మ ఆ తొమ్మిదవ రసమే శాంతము తల్లి. ఆ శాంతరసమే నీ యొక్క స్వరూపము కనుక ఆ శాంతరసాన్ని తన యొక్క స్వరూపంగా కలిగినటువంటి మా యొక్క తల్లి కనుక ఆ తల్లికి మిగతా ఎనిమిది రసాలు కూడా చాలా విశేష అలంకారాలుగా ఉండిపోయినాయి. ఆ శాంతము లేనటువంటి వాడికి ఇంకా ఏ రసము కూడా పెద్ద ఆ సౌభాగ్యాన్ని లేదా అలంకారం యుతమైనటువంటి విభాగాన్ని అందించడానికి అవకాశం లేదు. కనుక మా అమ్మ అసలు రూపమే శాంత రూపము. ఆ శాంత రూపములోంచి మిగతా ఎనిమిది రసాలు కూడా బయటికి విశేషంగా చక్కగా వచ్చి అమ్మవారి యొక్క విశేష రూప లావణ్యాన్ని మాకందరికీ కూడా ఈ శ్లోక స్వరూపంగా ఇస్తూ ఉన్నాయి. కనుక ఆ స్వరూపానికి, ఆ లావణ్యానికి, ఆ నవరస స్వరూపమైనటువంటి విభాగానికి శంకరాచార్యుల వారి యొక్క కుశలతకు, ఎటువంటి కుశలత, ఆ జ్ఞానాన్ని సమంగా అందరికీ పంచగలిగేటువంటి కుశలత, వాటన్నిటికీ కూడా నమస్కరించుకుంటూ తర్వాత.